అవు స్కై తమ్ముడు అంటే ఫీల్ అవుతావు కానీ ఇక వరల్డ్ కప్లో ఏదో గిట్ల ఆడుతుంటే మనమే కప్పు కొట్టేటోళ్ళం కదా. గతం గతం అన్న పాత సినాలు గుర్తు తెచ్చుకోవద్దు. నెక్స్ట్ సారి కొడదాం ఈ కప్పు. నెక్స్ట్ సారి ఉన్నదే T twenty world cup. Tea ట్వంటీలో ఈ స్కై నప్పుడు ఎవ్వంతో కాదు. ఈ మనిషి ఇట్లనే అంటాడు రోహిత్. ఈ అవ్వ అసలు మ్యాచ్లకి ఇంపార్టెంట్ మ్యాచ్లకే పెద్ద బొక్క పెడతాడు, పెద్ద గుండు సున్నా పెడతాడు. ఇక సరే సరే అయిపోయింది ఏదో అయిపోయింది కానీ గుడ్ గేమ్ ప్లే స్కై. ఇక మన ముంబై ఇండియన్స్ కూడా గిట్లనే ఆడాలి. అట్లా ఆడతలేము ఫామ్ పోయిందంటే ఇక పత వేరే ఉంటుంది మొత్తం. అవును స్కై, నువ్వు గిట్లా ఆర్సీబీ మీద పెద్ద ఇన్నింగ్స్లు ఆడితే పర్మనెంట్గా టీ ట్వంటీలోకి వెళ్ళి బ్యాన్ చేపిస్తా. ఏందే విరాట్ రోహిత్ నన్ను వాళ్ళు మెచ్చుకుంటలేరు, ఐదు ఫిల్లలు తీసిన నేను. అదేదో వరల్డ్ కప్లో తీసి ఉంటే నేను నెత్తి మీద పెట్టుకుని గ్రౌండ్ మొత్తం తిప్పుతుండే. కానీ ఏం చేసిర్రు? సరే అయిపోయింది ఏదో అయిపోయింది కానీ గుడ్ గేమ్ ప్లే వా. Next T twenty world cup ఉన్నది, దాంట్లో కూడా సేమ్ ఫామ్ రిపీట్ చేయాలి. ఏ ఆపు వెళ్ళి మా లక్కు మంచి వెళ్ళలేక మీరు గెలిచిల్లు. ఆయనతో వాన వాడేది ఉంటే మళ్ళీ మేమే గెలుతుండే. అప్పుడే మీరు టీ ట్వంటీ వరల్డ్ కప్ దాకా పోయిల్లా, ఐపీఎల్ ఉన్నది. అవునవును క్లేసన్ అంటారా బాబు, నన్ను టీ ట్వంటీ లీగ్లో కూడా తీసుకోర్రి. మీ బీసీసీఐ వాళ్ళు పెడతారట కదా కొత్త లీగు. ఏ ఇదంతా కాదువా, మీరు మ్యాచ్ ఓడిపోతానికి ముఖ్య కారణమే మీ బౌమా. మీ బౌమా మీ టీంలోనే లేడు, ఏ మీరు మ్యాచ్ ఎట్లా గెలుస్తారు? ఒరే వట్టకాయల బట్టరు గంత పెద్ద మాట అన్నవేందివే? నీ అవ్వ నేను ఇంగ్లాండ్కి ఆడదుంటున్నా, ఈ పాటికి మీకు వరల్డ్ కప్ తెచ్చి నీ చేతిలో పెడుతుంటే. అందుకేనా మీరు సెమీస్లో ఓడిపోయారు? జీటీ జీటీ కెప్టెన్ ఇయర్ ఏంది గిల్లు, నువ్వు కెప్టెనా? అవును నేనే బ్రో, గుజరాత్ టైటాన్స్ కానీ న్యూ కెప్టెన్ శుభ్మన్ గిల్. అయితే ఆ టీం గుడిసిపోడు పక్కా బ్రో. అవును మహారాజు, తీసుకో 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 అన్నారు. తీసుకున్న వాళ్ళకి ఇట్లా వెన్నుపోటు పొడిచిర్రు ఏందివే? నీ అవ్వ ఇంకొక మ్యాచ్ గెలుస్తుంటే సిరీస్ వస్తుండే, ఇప్పుడు అట్టి గుద్ద మీకలు తన్నించుకున్నట్టు అయింది. Hope in next T twenty world cups. మిమ్మల్ని పాత చెప్పుతోని పల్ల పల్ల కొట్టినా తప్పులేదు. నీ అవ్వ ఉన్న మ్యాచ్లే చక్కగా ఆడుర్రా అంటే ఒక్కడు చక్కగా ఆడు కానీ T twenty world cup, O D I world cup, I P L తొక్క తొండం ఎందుకు మీకు? అయినా గా స్కైని చూడుర్రి, గా జైస్వాల్ని చూడుర్రి, పల్ల పల్ల కొడతారు సిక్సులు. నేను సరదా సరదాకే సిక్సులు మింగినోన్ని, నువ్వు బ్యాటింగ్ పిచ్ మీద అంటున్నావు, చూసుకో మళ్ళా. అవును మా రోహిత్ విరాట్ అత్తి ఇక కథమే ఇక, మా ఫ్రెండ్స్ వచ్చిళ్ళు అనుకో, చూసుకో మళ్ళా. నీ అసొంటోడే మింగలేక మంగళవారం అన్నాడట. ఎందుకు తొందర? మీరు టీ ట్వంటీ సిరీస్ కొట్టలేదు, టై అయింది అంతే. కానీ ఓడిఐ సిరీస్ మేము కొడతాం, గుర్తుపెట్టుకో. ఆడెన్ మార్క్రమ్ అట్టనా మార్క్రమ్? సరే సరే చూసుకుందాం తీ, కింగ్ ఎవరో బొంగ్ ఎవరో. ఫ్రెండ్స్ వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి అయితే లైక్ చేయండి అండ్ బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఈ వీడియో గురించి కింద కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇంకా ముందు ఐపీఎల్ ఉంది అండ్ కొన్ని మ్యాచెస్ కూడా ఉన్నాయి. సో వీడియోస్ అయితే వస్తాయి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అయితే పెట్టుకోండి. అండ్ సో కింద కామెంట్ సెక్షన్లో ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి. Thanks for watching, bye.